బల్లే ఆరు సబ్జెక్టులకు ఆరుగురు టీచర్లు ఉంటారు. ఆ ఆరుగురు చెప్పింది మాత్రం నేను ఒక్కనే వినాలే, ఇదేం అన్యాయం అని ఓ తెలివి కల పిల్లగాడు అడిగిండట. అయితే ఒక ఆడ మాత్రం ఇదంతా రివర్స్ అయింది. టీచర్ ఒక్కరే, ఆమె చెప్పే సబ్జెక్టులు వినే స్టూడెంట్ కూడా ఒక్కరే. మీదికెళ్ళి ఒక్క బుజ్జి కోసం బడి నడిపించేందుకు సర్కారు ఏడాదికి పదహారు వేలు తక్కువ పదమూడు లక్షల ఖర్చు పెడుతుందట. అరే గట్లా చూస్తారు నిజమంటే? అంగట్లన్నున్నా అల్లున్నోట్లే శనున్నదన్నట్టున్నది సర్కారు బల్ల ఆలతు. అరే ఒకాడ బడి బిల్డింగ్ ఉంటే చదువులు చెప్ప సార్లుండరు, ఒకాడ సార్లుంటే చదువుకోనికి పిల్లలు రారు, ఒకాడ పిల్లలుండి సార్లున్నా బడి బిల్డింగు సక్కగుండదు. గీ ఖమ్మం జిల్లా వైరా మండలం నారపనేని పల్లెలున్న బల్లెనైతే ఇచ్చంత్రాల పరిస్థితి ఉన్నది. ఈ ఊర్లున్న యూపీఎస్ బల్లె ఒక్కలంటే ఒక్క బుజ్జే చదువుకుంటుంది. ఈ నాలుగో తరగతి బుజ్జికి చదువు చెప్పేందుకు ఒక్కతే టీచర్ ఉన్నది. ఇక ఎప్పుడన్నా బుజ్జి బడికి రాకుంటే బల్లె పాపం టీచర్ ఒక్కలే ఉండుడైతుంది. ఇక ఈ బుజ్జి కోసం బడి నడిపించేందుకు సర్కారుకు ఎంత ఖర్చు అవుతుందో ఎరికేనా? అక్షరాల పన్నెండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల ఖర్చు పెడుతుంది సర్కారు. అగో గట్లెట్లంటారా? టీచర్ జీతం దాదాపు లక్ష పైనే ఉందట. అంటే ఏడాదికి పన్నెండు లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఇక స్కూల్లో పగటి బువ్వ వండి పెట్టే వంట మనిషికి నెలకు మూడు వేలు, అంటే పది నెలలకు ముప్పై వేలు. గట్నే బడిని తుడిచి చెత్తెత్తి పోసే స్వీపర్కు నెలకు మూడు వేలు, ఆమెకు పది నెలలకు ముప్పై వేలు. అదిగాక బడి మెయింటెనెన్స్ గ్రాంట్స్ కింద ఏడాదికి ఐదు వేలు, స్పోర్ట్స్ గ్రాంట్స్ అని అదో ఐదు వేలు. ఇట్లా ఒక్క అకాడమిక్ ఇయర్కు పన్నెండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల ఖర్చు పెడుతుంది సర్కారు.
ఇంతకుముందు సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అంతకుముందు ఇయర్స్ నైన్ మెంబర్స్ ఉన్నారు. మెయిన్గా గురుకులాలు వచ్చాక తగ్గడం జరిగిందండి. ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది ప్రస్తుతానికి. ఆ అమ్మాయి యాబ్సెంట్ ఉండదు, నేను కూడా యాబ్సెంట్ ఉండను. ఎందుకంటే వేరే ఆల్టర్నేట్ దొరకదు కాబట్టి మాకు ఏ సెలవులు అవైల్ చేసుకోవడానికి ఉండదు. మేము ఇద్దరం కంటిన్యూషన్గా వస్తాం స్కూల్కి.
పిల్లల్నంతా హాస్టళ్లకు ప్రైవేట్ స్కూళ్లకు దోలే వరకు ఊర్లున్న సర్కారు బల్లే ఎవ్వరు లేకుండా అయినరట. ఏదేమైనా కూడా నా బిడ్డను గిదే బల్లె చదివిస్తా అంటుండు కీర్తనోళ్ళ నాన్న. మరి కీర్తన నువ్వేమన్నా బడికి డుమ్మా కొడతావా అంటే నేను అస్సలే కొట్టను అంటుంది.
నేను క్రమం తప్పకుండా స్కూల్కి వస్తున్నా. నాతో పాటు విద్యార్థులను కూడా చేర్పించాలి.
నాతో పాటు.
ప్రైవేట్ స్కూళ్ళకి పోతున్నారు. అందుకోసం అందరూ గవర్నమెంట్ స్కూల్లోకే రావాలని కోరుకుంటున్నాను.
ఎంతైనా బల్లె తోటి పిల్లలుంటేనే బాల్యానికి ఆనందం. ఆడుకోవాలన్నా అల్లరి చేయాలన్నా చదవాలన్నా దోస్తులుంటేనే పోటీ పెరుగుతుంది. కానీ మన తాన ఒక్కరి కోసం బడి నడిపించినట్టే జపాన్లో కూడా ఒక్క బుజ్జి బడికి పోయేటందుకు సపరేట్గా రైలే నడిపిస్తుంది జపాన్ సర్కారు.